భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీ స్కంద పురాణంలోని శ్రీమద్ రామాయణం యొక్క మహాత్మ్యం చెప్పుకుంటున్నామండి. చిత్రకూటాలయం రామం ఇందిరానంద మందిరం వందే చ పరమానందం భక్తానామభయప్రదం. శ్రీరామచంద్రుడికి నేను ప్రణమిల్లుచున్నాను. ఏ శ్రీరామచంద్రుడికి? నిత్యము చిత్రకూటంలో నివాసం చేసే శ్రీరామచంద్రుడికి నేను ప్రణామం చేస్తున్నాను. చిత్రకూటాలయం రామం, ఆ రాముడికి, ఏ రాముడైతే చిత్రకూటంలో నిత్యము నివాసం చేస్తూ ఉంటారు ఆ రాముడికి. ఇందిరానంద మందిరం, ఇందిరా ఇందిరా అంటే ఇక్కడ సీతాదేవి, సీతాదేవికి ఆనందం చేకూర్చేవాడు ఆ రాముడికి నేను ప్రణామం చేస్తున్నాను. ఇంకా ఎవరికి? పరమానందం, పరమానంద స్వరూపుడు ఆ శ్రీరామచంద్రుడికి నేను ప్రణామం చేస్తున్నాను. భక్తానామభయప్రదం, భక్తులకి ఎప్పుడు కూడా అభయాన్ని ప్రదానం చేసేవాడు ఆ శ్రీరామచంద్రుడికి నేను ప్రణామం చేస్తున్నాను. బ్రహ్మ విష్ణు మహేశాధ్య యస్యాంశ లోకసాధకా తమాదిదేవం శ్రీరామం విశుద్ధం పరమం భజే. బ్రహ్మ ఎవరైతే సృష్టిస్తారు, విష్ణు ఎవరైతే పరిపాలిస్తాడు, అలాగే మహేశ్వాస ఎవరైతే శివుడు లయం చేస్తాడు, ప్రళయానికి కార కారణము శివుడు. ఈ త్రిమూర్తులు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర ఈ త్రిమూర్తులు కూడా శ్రీరాముని యొక్క అంశలే. బ్రహ్మ విష్ణు మహేశాద్య యస్యాంశ లోక సాధక, లోకాన్ని సృష్టించడానికి, పోషించడానికి, లయం చేయడానికి ఈ ముగ్గురు కారణం. బ్రహ్మ విష్ణు మహేష్ అంటే శివుడు, ఈ త్రిమూర్తులు కారణం. ఈ త్రిమూర్తులు కూడా శ్రీరామచంద్రుడి యొక్క అంశలే. బ్రహ్మ విష్ణు మహేశాద్య యస్యాంశ లోక సాధక, అటువంటి శ్రీరామచంద్రుడికు తమాధిదేవం, ఆదిదేవుడు, దేవతలకు కూడా దేవుడు ఆదిదేవుడు. ఆ తమాదిదేవం శ్రీరామం, పరమ పవిత్రమైన శ్రీరామచంద్రుడికి, సచ్చిదానంద స్వరూపుడైన శ్రీరామచంద్రుడికి పరమం భజే, ఆ శ్రీరామచంద్రుడిని నేను సర్వదా భజిస్తూ ఉంటాను. ఇలా శ్రీమద్ రామాయణం యొక్క మహాత్మ్యం స్కంద పురాణంలో ఇలా చెప్పబడింది. శ్రీమద్ రామాయణం, వాల్మీకి రామాయణం మొత్తం ఏడు కాండాలతోటి పరిపూర్ణము. బాలకాండము, అయోధ్యకాండము, అరణ్యకాండము, కిష్కింధాకాండము, సుందరాకాండము, యుద్ధకాండము, ఉత్తరాకాండము. బాలకాండంలో డెబ్బై ఏడు అధ్యాయాలు ఉన్నాయండి. అయోధ్యకాండంలో నూట పంతొమ్మిది అధ్యాయాలు, అరణ్యకాండంలో డెబ్బై ఐదు అధ్యాయాలు, కిష్కింధాకాండంలో అరవై ఏడు అధ్యాయాలు, సుందరాకాండంలో అరవై ఎనిమిది అధ్యాయాలు, యుద్ధకాండంలో నూట ముప్పై ఒక అధ్యాయాలు, ఉత్తరాఖండంలో నూట పదకొండు అధ్యాయాలు. మొత్తం అధ్యాయాలు సర్గాలు ఎలా అని చెప్పచ్చు. మొత్తం ఆరు వందల యాభై మూడు అధ్యాయాలు సర్గాలు ఉన్నాయి. మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలతోటి పరిపూర్ణము శ్రీమద్ వాల్మీకి రామాయణము. స్కంద పురాణ అంతర్గత మహాత్మ్యంలో ఐదు అధ్యాయాలు ఉన్నాయి. ఈ ఐదు అధ్యాయాలు ఒక్కొక్క అంశం గురించి మనం చెప్పుకుంటున్నామండి. కనుక ఇది సంపూర్ణమైన శ్రీమద్ వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సునిర్మితం. శ్రీమద్ భాగవతంలో పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. శ్రీమద్ భాగవతం కంటే కూడా ఇంకా ఆరు వేల శ్లోకాలు అధికంగా ఉన్నదే శ్రీమద్ వాల్మీకి రామాయణం. ఇరవై నాలుగు వేల శ్లోకాలతోటి పరిపూర్ణం శ్రీమద్ వాల్మీకి రామాయణం. అటువంటి శ్రీరామచంద్రుడికి నేను ప్రణమిల్లుచున్నాను, ప్రణామం చేస్తున్నాను అంటూ ఈ విషయాలన్నీ కూడా నైమిషారణ్యంలో ఋషిగణము సూత గోస్వామిని ప్రశ్నిస్తున్నారు. స్వామి, శ్రీమద్ వాల్మీకి రామాయణం గురించి మాకు చెప్పండి అంటూ శ్రీమద్ వాల్మీకి రామాయణం గురించి సూత గోస్వామి చెప్తున్నారు. ఋషిగణము వేల సంఖ్యలో ఋషులు ఉన్నారు అక్కడ, వారందరూ కూడా వింటున్నారు. హరే కృష్ణ.